హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా షాప్లో సరళ గారు డ్రెస్ మొదటిసారిగా స్టిచ్ చేస్తున్నది. స్టిచ్ చేసేటప్పుడు తడబడుతుంది చూడండి. అంటే లైనింగ్ ఎలాగ అటాచ్ పెట్టేలా మేడం అని అడుగుతుంది. నేను నీకు అటాచ్ పెట్టడం వస్తలేదా? నేను చెప్పాలా ఈజీ ట్రిక్? ఇక చూడు, మనం డ్రెస్ను సీదా వైపున సీదా ఇలా పెట్టినాం కదా, అంటే ఇది ఉల్టా ఇది ఉల్టా అన్నట్టు ఇలా పెట్టేసినాం. ఇది సీదా. ఇప్పుడు సమానంగా మొత్తం పెట్టుకున్నావా? ఇగో ఈడ కూడా ఎక్కువ తక్కువ ఉన్నదా చూసుకోవాలి. ఇగో ఈడ ఇట్లా రావద్దు, కిందికి జరుపుకో. పెట్టేసుకొని నీకు కొంచెం అటు ఇటుగా అనిపిస్తే, సింథటిక్ అనిపిస్తే ఇక్కడ ఇక్కడ పిన్స్ పెట్టుకో. పెట్టుకొని ఇప్పుడు ఒక రెండు పిన్నులు పెట్టుకో. చూడండి, ఇగో ఇలాగా పిన్స్ పెట్టేసుకున్నది కదా. పెట్టుకున్న తర్వాత లైనింగ్ అతకబెట్టేటప్పుడు ఏం చేస్తారు, అందరు ఈ సైడ్ నుంచి చేసుకుంటూ పోతారు. అస్సలు అలా చెయ్యొద్దు. ఎలా చేయాలనో చూపిస్తాను నేను. మొత్తం కింది వరకు ఇది సమానం అనుకో సరిగ్గా అటు ఇటు మంచిగా. ఇగో ఇటు ఎక్కువ ఉంది కదా, అటు అటు జరుపుకో, జరిపేసుకో. ఇంకా కొంచెం ఇంకా కొంచెం ఇంకా కొంచెం ఇటు ఎక్కువ ఉంది, అట్లా ఇంకా కొంచెం మధ్యలోకి రావాలి ఇక్కడికి వెళ్ళి అట్లా మొత్తం. ఇక్కడ ఒక పిన్ను పెట్టుకో. ఇదిగోండి, మనకు ఇక్కడ సమానము ఇక్కడ సమానం చూసుకొని ఇక్కడ ఒక పిన్ను పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇప్పుడు నువ్వేం చేయాలంటే ముందుకు మొత్తం ముందుకు జరుపుకోవాలి. పెద్ద కుట్టు పెట్టినావా నువ్వు? ఈ ఈ సైడ్ నుంచి ఈ సైడ్ నుంచి స్టార్ట్ చేయడం కాదు, ఇప్పుడు నీకు ట్రిక్ కావాలి కదా, చిన్న ట్రిక్. ఈ మధ్యలో నుంచి స్టార్ట్ చేయండి. ఇప్పుడు పెట్టు, టెన్షన్ పెట్టు. చూడండి, ఇలా స్టార్ట్ చేసుకోవాలి. ఇది చాలా ఈజీ ట్రిక్. నీ క్లాత్ని ఇలా ఫో ఇలా జరుపుకోవాలి, అలా జరుపుకోవాలి. మధ్యలో నుంచి ఒక కుట్టేసుకుంటే వెళ్ళు, స్టార్ట్ చేయి స్పీడ్గా. చూడండి, ఇలా సూది పెట్టుకున్నాం కదా, ఇక్కడ సైడ్ వచ్చినాక దగ్గరికి అది నీడిల్ తీసేసేయాలి. నీకు పిన్ను తీసేసుకో. ఇక చూడండి, మధ్యలోకి వెళ్ళి మొత్తం ఎలా వేసుకొస్తుందో ఇలా వేసేయాలి. చివరి వరకు బయట వరకు వేసేసే, బయట వరకు వేసేయి. వేసిన తర్వాత ఇలా కట్ చేసుకొని ఇప్పుడు స్టార్ట్ చేయి. నువ్వు ఆ పిన్ తీసి పక్కన పెట్టేసేయి. ఇంకా ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇలా ఇక్కడ నీకు మిడిల్లో కుట్టేయడం వల్ల నువ్వు ఇలా అనుకుంటూ కుట్టుకోవచ్చు. ఇక్కడ సైడ్ అయితే అందరికి వస్తుంది, ఇక్కడ సైడ్ వేసేటప్పుడు చాలా రిస్క్ అవుతుంది కదా. అందుకనే నేను ఈ చిన్న టిప్ చెప్పినాను. నువ్వు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసినా సరే, ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసినా సరే, ఈ నెక్ నుంచి స్టార్ట్ చేసేయి. ఇప్పుడు చాలా ఈజీగా వస్తుంది, మళ్ళీ నీకు కన్ కంఫర్ట్గా ఉంటుంది.
ఎక్కువ టైం ఎక్కువ టైం వేస్ట్ అవుతుంది.
టైం వేస్ట్ అవ్వదు కాదు, మనకు కుచ్చులు వస్తాయి. మెయిన్ థింగ్ ఆ కుచ్చులు రావద్దు. డ్రెస్ ముడత వచ్చేసింది అనుకో, బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ లైనింగ్ అతకబెట్టేటప్పుడు మనం కుట్టడం కుదరదు. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ మరి.